DEVIBHARATHI KALAALAYAM వీక్షకులకు నమస్కారం. ఒక కవిత చదువుతాను, వినండి. కవిత పేరు ఆకలి భ్రమ. చదువును బాగా దున్నండి, డిగ్రీలు పండుతాయి. పుచ్చులు చచ్చులు ఉన్నాయా? పర్వాలేదు, సర్దుకోండి. నిరాశ నిస్పృహలెందుకు? బ్రతికే పాఠం నేర్చుకోండి. ఎన్నికల ముందు వాగ్దానాల ప్రయోగం, మత్తెక్కిన ప్రజల ఓటు దుర్వినియోగం. ప్రజాస్వామ్యం గోవిందా గోవింద. ఓటేసినోడికి బతికే యోగం ఉందా? దరిద్రుడికి దరిద్రుడికి ఆకలి ఎక్కువ అయితేనేం, ఎక్కువై ఎక్కువై ఆకలి చచ్చిపోతుంది, దరిద్రం వదిలిపోతుంది. తినగ తినగ వేము తీయనుండు, కన్నీళ్లు మాత్రం ఎన్నని కారుతాయి? నడిబొడ్డున మౌనంగా శిలారూపంలో మహాత్ముడు, స్పందన లేని శిలై బ్రతికిపోయాడు. నడి ఒడ్డున మౌనంగా శిలారూపంలో మహాత్ముడు, స్పందన లేని శిలై బ్రతికిపోయాడు. గాంధీ రోడ్డులో బ్రాందీ షాపు ఓపెనింగ్, అందరూ రావచ్చు. షాపుకు బాపూజీ పేరు, మహాత్ముని జనం మర్చిపోరు. ఏసీ గదుల్లో దరిద్రంపై చర్చలు. Operation successful but patient died. Operation successful but patient died. అమ్మ కోపం భూకంపం, సగటు జీవిపై ప్రకృతి దురాక్రమణ. గాంధీ ఫిలాసఫీ అధ్యయనమా? అదే కదా మా ధ్యేయం. ఆచరణ అమ్మో మాకు భయం. అయ్యా విద్యార్థి, ఇది విద్యాలయం, కిరాణా కొట్టు కాదు. అయ్యా విద్యార్థి, ఇది కి విద్యాలయం, కిరాణా కొట్టు కాదు. చదువుకో, చదువు కొనకు. చదువుల గుడిలో కులమతాల రాజకీయాల? ఇంటి పేరు కస్తూరివారు, ఇంటిలో గబ్బిలాల కంపు. కొడిగట్టుతున్నాయి అక్షర దీపాలు. కాపు కాయండి బడిపంతుళ్ళు. బ్రతకలేక కాదు బడి బడిపంతుళ్ళు, బ్రతుకొక అర్థాన్నిచ్చే బడిగుడిలోని దేవుళ్ళు. బ్రతకలేక కాదు బడి బడిపంతుళ్ళు, బ్రతుకు ఒక అర్థాన్నిచ్చే బడి గుడిలోని దేవుళ్ళు. చదువు బ్రతుకు తెరువుకు అర్హత కాదు, బ్రతుకు విలువను పెంచే ఒక అందమైన అవకాశం. గతం గతః, రేపటి సంగతి ఏమో, నేడు బతికేస్తున్నాడు ఎలాగోలా. అవకాశవాదికి కాలంతో పని ఎలా? మనిషిలో మరో మనిషి, తానేమిటో తనకే తెలియని దుస్థితి. ఎప్పటికవుతాడు మనిషి మనీషి?
చీకట్లో నడిస్తే ప్రయోజనం లేదు కళ్ళు తెరుచుకుని, వెలుతురులో మాత్రం నడవద్దు కళ్ళు మూసుకుని. ఆకలేసినోడి బ్రతుకులో రేవతి విషాదం, డబ్బున్నోడి జీవితం శంకరాభరణం. ఎప్పుడు పలుకుతుంది అందరి జీవితాల్లో ఆనంద భైరవి రాగం? రే ఆకలేసినోడి బ్రతుకులో రేవతి విషాదం, డబ్బున్నోడి జీవితం శంకరాభరణం. ఎప్పుడు పలుకుతుంది అందరి జీవితంలోనూ ఆనంద భైరవి రాగం? కవిత విన్నందుకు ధన్యవాదాలు.
అదండి డాక్టర్ భాస్కర అచ్చమాంబ గారి ఆకలి భ్రమ కవిత. ప్రస్తుత సమాజ పరిస్థితుల పట్ల ఆవిడకున్న అవగాహన ఆవిడ కవితా రూపంలో వెలిబుచ్చారు. ఆవిడ ఆవేదన కూడా వారి మాటల్లో మనం తెలుసుకోవచ్చు. మీకు ఈ కవిత నచ్చిందని నమ్మినాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను తర్వాత కవయిత్రి అచ్చమాంబ గారిని కూడా మీరు ప్రోత్సహించండి. సీనియర్ సిటిజన్స్ ప్రోత్సహించిన పుణ్యాన్ని మీ ఖాతాలో వేసుకోండి. మరొక మంచి కార్యక్రమం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి.